నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ చిన్న జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకం చేసి అలంకరించారు. దీక్షాపరులు కాలినడకన కొండగట్టు అంజన్న ఆలయానికి చేరుకుని మాల విరమణ చేస్తున్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకుంటున్నారు. వేలాదిగా తరలివస్తున్న దీక్షాపరులతో ఆలయ పరిసరాలు కాషాయమయమయ్యాయి.
హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో హనుమద్ విజయోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అనుబంధ శ్రీ భీమేశ్వర ఆలయంలో శ్రీ ఆంజనేయ స్వామి వారికి మంగళ వాయిద్యాల నడుమ స్వామివారికి మన్యుసూక్తం, పంచసూక్తం, మహా అభిషేకం నిర్వహించారు. చందన లేపము గావించి అష్టోత్తర శతనామార్చన చేశారు. ఆలయానికి చేరుకున్న భక్తులు మారుతిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ శ్రీ ప్రసన్నాంజనేయ ఆలయంలో హనుమద్ విజయోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేసి హారతులు సమర్పించారు. ఇతర ప్రాంతాలతో పాటు కొండగట్టు నుంచి కూడా భక్తులు ఆలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారు. నిజామాబాద్ జిల్లా మామిడిపల్లిలోని భక్తాంజనేయ స్వామి ఆలయంలో హనుమద్ విజయోత్సవం ఘనంగా జరిగింది. తెల్లవారుజామునే అర్చకులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు.
ఆర్మూర్తో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి క్షేత్ర అనుబంధ ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. హనుమద్ విజయోత్సవం సందర్భంగా స్వామివారిని సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం మంగళహారతులు సమర్పించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
కాళేశ్వరంలోని శ్రీకాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ హనుమాన్ ఆలయంలో హనుమత్ విజయోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సికింద్రాబాద్లోని తాడ్బండ్ వీరాంజనేయ స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. హనుమద్ విజయోత్సవం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనానికి కిలోమీటర్ల మేర క్యూ లైన్లో భక్తులు బార్లు తీరారు. దీంతో వీర హనుమాన్ దర్శనానికి మూడు గంటలకు పైగా సమయం పట్టింది. భాగ్యనగరంలోని ప్రముఖ హనుమాన్ ఆలయాలు సందడిగా మారాయి.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
హైదరాబాద్లోని కర్మాన్ ఘాట్ హనుమాన్ ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారిని లక్ష తమలపాకులతో అర్చించారు. ప్రత్యేక పూజల అనంతరం స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతించారు. స్వామివారిని భక్తులు విశేష సంఖ్యలో దర్శించుకున్నారు. చిలుకూరులో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా భారీ ర్యాలీ జరిగింది. వందలాది మంది హనుమాన్ భక్తులు శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఎస్ రంగరాజన్తో పాటు భక్తులు పాల్గొన్నారు.
కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి.
భాగ్యనగరంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి ఏటా నిర్వహించే వీర హనుమాన్ శోభాయాత్ర జరిగింది. గౌలిగూడలోని రామ మందిరం నుంచి హనుమాన్ శోభాయాత్ర మొదలైంది. గౌలిగూడ నుంచి తాడ్బండ్ వీరాంజనేయ స్వామి ఆలయం వరకు ఈ యాత్ర కొనసాగింది. గౌలిగూడ రామ్ మందిర్ నుంచి Kachiguda, Narayanguda, R T C cross road, Bansilalpet మీదుగా తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ వరకు శోభాయాత్ర జరిగింది. దాదాపు పన్నెండు కిలోమీటర్ల మేర యాత్ర కొనసాగింది. పెద్ద సంఖ్యలో హనుమాన్ భక్తులు పాల్గొన్నారు. గుజరాత్లోని సాలంగపూర్ కష్టభంజన్ హనుమాన్ ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. జయంతోత్సవాలలో భాగంగా ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు చేసి గర్భాలయాన్ని శోభాయమానంగా అలంకరించారు. స్వామివారికి హారతులు సమర్పించారు. తిరుమల శ్రీవారి సన్నిధిలో వార్షిక వసంతోత్సవాలు వైభవంగా ముగిశాయి. ఉత్సవాల చివరి రోజున శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామితో పాటు రుక్మిణీ కృష్ణులు, సీతారామ లక్ష్మణ ఆంజనేయులకు పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో ఆలయ అర్చకులు స్నపన తిరుమంజనం చేశారు. వేసవి ఉపశమనం నిమిత్తం ఈ వేడుకను నిర్వహిస్తారు.
ప్రభో పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో.
ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి క్షేత్రంలో శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి రథోత్సవం వైభవంగా జరిగింది. అర్చకులు శ్రీరాముడి ఉత్సవమూర్తిని సర్వాంగ సుందరంగా అలంకరించి మేళతాళాల నడుమ మాడవీధులలో ఊరేగించారు. భక్తుల సాంస్కృతిక ప్రదర్శనలు, కోలాట నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం.
సింహాచలం అప్పన్న క్షేత్రంలో తిరుకల్యాణ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం వసంతోత్సవం జరిగింది. ఆలయ అర్చకులు, అధికారులు, భక్తులు ఒకరిపై ఒకరు రంగులు చల్లుకున్నారు.
కోనసీమ తిరుమలగా విరాజిల్లుతున్న వాడపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం స్వామివారికి మేల్కొలుపు వేడుక నిర్వహించారు. అనంతరం గౌతమి నదీ తీరం వద్ద నుంచి తీర్థపు బిందె తీసుకొచ్చారు. నిత్యార్చన, నిత్య హోమాలు, దిగ్దేవతా బలిహరణ, ద్రవిడ వేద పారాయణం, నీరాజన మంత్రపుష్పం సమర్పించారు. రాత్రి గౌతమి నదిలో నిర్వహించిన తెప్పోత్సవం భక్తులను పరవశులను చేసింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద.
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని శ్రీ కోదండరామస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీ సీతారాముల కళ్యాణం వైభవోపేతంగా జరిగింది. ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం స్వామి అమ్మవార్లను పట్టు వస్త్రాలు, ప్రత్యేక పుష్పాలతో అలంకరించి శోభాయమానంగా మండపంలో కొలువుదీర్చారు. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణ క్రతువు కనుల పండుగగా జరిగింది.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతನೆయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు.
నెల్లూరు జిల్లా సంతపేటలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం నేత్రపర్వమైంది. అర్చకులు ప్రత్యేకంగా అలంకరించిన రథంపై స్వామివారిని పట్టు వస్త్రాలతో అలంకరించి కొలువుదీర్చారు. ప్రత్యేక పూజల అనంతరం నిర్వహించిన రథోత్సవాన్ని తిలకించిన భక్తులు తన్మయులయ్యారు. ఈ కార్యక్రమానికి గుర్రం ఈశ్వర్ ఉభయకర్తగా వ్యవహరించారు. మహిళలు కొబ్బరికాయలు, కర్పూర హారతులతో శ్రీ ఆంజనేయ స్వామివారికి స్వాగతం పలికి నివేదనలు సమర్పించుకున్నారు.
హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ. ఉదయ మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణ.
సత్యసాయి జిల్లా హిందూపురంలోని ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు సుప్రభాత సేవ, అభిషేక అర్చనలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేద మంత్రోచ్చారాల నడుమ నిర్వహించిన పరిణయోత్సవం నేత్రపర్వమైంది. ఈ వేడుకను తిలకించేందుకు భారీగా భక్తులు తరలివచ్చారు.
రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నేను గని శ్రీ రఘువీరుడు కౌగిట నేను.
శ్రీ సత్యసాయి జిల్లాలోని హిందూపురంలో ఇందిరానగర్లో నిర్వహించిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి రథోత్సవం నేత్రపర్వమైంది. పంగుని నక్షత్రం సందర్భంగా స్థానికులతో పాటు తమిళులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మాలధారణ చేసిన భక్తులు అందంగా అలంకరించిన పూల రథాలపై స్వామివారి చిత్రపటాలను ఉంచి గ్రామోత్సవం నిర్వహించారు. త్రిశూలాలను వీపు భాగాన గుచ్చుకొని విన్యాసాలు చేశారు. కొంతమంది వీపు కాళ్లకు కొక్కేలు తగిలించుకుని క్రేను వేలాడుతూ చేసిన విన్యాసం ఆకట్టుకుంది. హరోం హర నామస్మరణతో పట్టణం మార్మోగింది. నంద్యాల జిల్లా అవుకు మండలం ఎర్రమల కొండల్లోని శ్రీ లక్ష్మీ కంబగిరి నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు జరిగాయి. స్వామివార్లకు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఇందిరమ్మ దంపతులు పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం వైభవంగా జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.